నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అంగన్వాడీ ప్రాజెక్టుకు కిట్లను సరఫరా చేసే వాహనాన్ని గో బ్యాక్ అంటూ నినాదాలతో అడ్డుకున్న అంగన్వాడీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అంగన్వాడీ ప్రాజెక్టుకు వైఎస్ఆర్ అంగన్వాడీ కిట్లను సరఫరా చేసే వాహనాన్ని గో బ్యాక్ అంటూ నినాదాలతో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు, సిఐటియు, ఏఐటియుసి నాయకులు, ఐఎఫ్టియు నాయకుల ఆధ్వర్యంలో అడ్డుకున్నారు. పట్టణంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణంలో సోమవారం ఇరవై ఎనిమిదవ రోజు ధర్నా శిబిరంలో అంగన్వాడీలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో అటుగా పక్కనే ఉన్న అంగన్వాడీ ప్రాజెక్టుకు కిట్లను సరఫరా చేసే వాహనం పోతుండగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు బసమ్మ, గోవర్ధనమ్మ, శిరోమణి, నాగలక్ష్మిల ఆధ్వర్యంలో కార్యకర్తలు పాల్గొని ప్రభుత్వంకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గో బ్యాక్ అంటూ నినాదాలతో అడ్డుకుని వాహనాన్ని వెనక్కు పంపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం జీవో నంబర్ రెండును తీసుకువచ్చి అంగన్వాడీల సమస్యలను సాధించుకునే వరకు ఎస్మా ప్రయోగంతో భయపెడితే భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తక్షణమే సీఎం జగన్ రెడ్డి తమ పాదయాత్రలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే నిరాహార దీక్షకు కూడా వెనకాడమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రాజెక్ట్ లీడర్ గోవర్ధనమ్మ. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. సమ్మె చేస్తున్నాము ఇక్కడ టెంట్లో కూర్చొని. కానీ ఐసిడిఎస్ ఆఫీస్ ద్వారా సరుకులు పంపిణీ చేస్తున్నారు. అందుకు మేము ట్రక్ అడ్డుకున్నాము. కానీ ఎస్మా చట్టం ప్రయోగిస్తున్నారు. ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఆరు రోజులకి తెలిసిందా మా ప్రభుత్వము ప్రభుత్వానికి మేము అత్యవసర సేవలు అందిస్తున్నాము అని. కానీ ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్తున్నాము. ఇరవై ఎనిమిది రోజులు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు సమ్మెలో కూర్చున్నా కానీ మా మా న్యాయమైన డిమాండ్స్ వచ్చి దిగొచ్చి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. కానీ మా రాష్ట్ర నాయకులను పిలిచి చర్చలకు పిలిచి సీఎం గారే చర్చల్లో పాల్గొనాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు మంత్రులతో సమావేశం వద్దు, జగన్ గారే వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని మా రాష్ట్ర నాయకుల్ని చర్చలకు పిలిచి మా డిమాండ్స్ ఒప్పుకోవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Project leader Govardhanam.
ఇన్ని రోజులు కనపడని నిత్యావసరాలకు రాని అంగన్వాడీ కేంద్రాలు ఇప్పుడు ప్రభుత్వం ముందుకి నిత్యావసరమని ముందుకు వచ్చింది. ఇది అన్యాయము. ఈ అన్యాయాన్ని ఎదుర్కొనేంత వరకు, మా సమస్యను పరిష్కరించేందుకున్న వరకు మేము ఆ సమ్మెను విరమించుకోబోము. ఖచ్చితంగా మా రాష్ట్ర నాయకులను పిలిచి మా వేతనాల పెంపుకైతేమి, గ్రాడ్యుటీ అమలుకైతేనేమి, ఇవన్నీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దిగివచ్చి మాకు చర్చలను మా సఫలం చేయాలి. అంతవరకు మేము సమ్మెను విరమించుకోము. ఇట్లాంటి ఎస్మా ప్రయోగాలు మా మీద ఎన్ని ప్రయోగించినా మేమైతే మా సమ్మెను విరమించుకోము. ఇంకా మా ప్రాణాలకు తెగించి మేము నిరాహార దీక్షకు ఖచ్చితంగా సిద్ధమే. మా సమస్యలను పరిష్కరించుకునేంత వరకు ఖచ్చితంగా మా సమ్మెను విరమించుకోము. ఏఐటీసీ అనుబంధం కృష్ణవేణమ్మ.